హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ముత్యాలతో కమ్మలు. ప్రతిరోజు మనకి కమ్మలు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఎక్కువగా కమ్మలను ప్రతిరోజు చేంజ్ చేస్తుంటాము. డ్రెస్సుల్లోకి, శారీలోకి, అన్నిటిలోకి కూడాను చాలా చక్కగా ఉంటాయి ఇయర్ రింగ్స్. ముత్యాలవైతే మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పవచ్చు. ముత్యాల్లో తీసుకున్నామంటే వెయిట్ తక్కువగా ఉన్నందువల్ల మనకి తక్కువ ధరకే దొరుకుతాయి. అలాగే వేసుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. వైట్ కలర్ ముత్యాలు ఉన్నందువల్ల మనకి అన్ని డ్రెస్సెస్కి, శారీస్కి, లెహెంగాస్కి, డైలీ వేర్కి, వర్కింగ్ ఉమెన్స్కి, అలాగే చిన్న పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలతో సహా మనము ఈ ముత్యాలతో కమ్మలు అయితే వేర్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇప్పుడైతే చాలా మంచి మంచి ట్రెండీ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు చూస్తున్న ఇదైతే ఎంత సింపుల్గా ఉందో చూడండి. అన్నీ కూడా టూ గ్రామ్స్లోనే మనము చక్కగా ఇలాంటి ముత్యాలతో కమ్మలైతే చేయించుకోవచ్చు. ముత్యాలు వెయిట్ లెస్ ఉన్నందువల్ల మనకి తక్కువ ధరలోనే ఎక్కువ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనము డైలీ వేర్కి వేర్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా, బరువు లేకుండా చక్కగా వేసుకోవచ్చు. మనకి ఇయర్ రింగ్స్ అయితే ఎన్ని జతలున్నా చాలవు అనిపిస్తుంది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ మనం డైలీ చేంజ్ చేయడానికి, డ్రెస్సుకి తగ్గట్టుగా వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాము. చిన్న ఫంక్షన్ కావచ్చు, పెద్ద ఫంక్షన్ కావచ్చు, పార్టీసు, అలాగే ఇలా ఏ చోటికి వెళ్ళినా కూడా ఇయర్ రింగ్స్ మాత్రం క్యారీ చేస్తాము. మనము ఎక్కువగా పెద్దగా ఉన్న ఇయర్ రింగ్స్ వేర్ చేసినా కూడాను కొద్దిసేపు మాత్రమే ఇలా లైట్ వెయిట్ ఉండే ఇయర్ రింగ్స్ మాత్రము చక్కగా మనము వేసుకున్నామంటే వేసుకున్నట్టే ఉండదు, అంత చక్కగా ఉంటాయి ఇయర్ రింగ్స్ అయితే. కలెక్షన్ అయితే అంతా కూడా కొత్తగా ట్రెండీగా ఉంది. ఈ పూసలు చూడండి, ముత్యాలతో కూడుకున్న మూడు పూసల మధ్యలోకి ఒక స్టోన్ వచ్చింది, లీఫ్ డిజైన్ లాగా. చిన్న చిన్న ముత్యాలు రెండు కలిపిన బటర్ఫ్లై లాగా ఉన్నాయి ముత్యాలైతే. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదైతే ఇంకా చక్కగా ఉంది. డైమండ్ షేప్లో ఉన్న పెరల్స్తో పాటు చెవుకు నింపుగా ఉంటుంది వేసుకున్నామంటే. ఇదైతే పక్కా ట్రెండీగా ఉందండి. చిన్న పిల్లలకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, చిన్న చిన్న బీడ్స్తో పాటు. ఇది కూడా అంతే, అంతా కూడా టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో మనకి వచ్చేస్తుంది. అంత చక్కగా ఉన్న ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు నచ్చింటాయి అనుకుంటున్నాను. నేను చిన్న చిన్న పూసల నుంచి పెద్ద పెద్ద పూసలతో ఉన్న ముత్యాల వరకు అన్నీ కూడా అప్లోడ్ చేశాను. అన్నీ కూడా చక్కగా మనకి అందుబాటు ధరలోనే, వెయిట్లోనే తీసుకోవచ్చు. ఈ కలెక్షన్ అంతా మీకోసమే నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు బిజీగా ఉంటారు కాబట్టి మీకు ఇలా పర్చేస్ చేయాలి అన్నప్పుడు ఈ వీడియోస్ చూసుకుంటే రెఫరల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.